మమ్మీ గురించి ఏమైనా చెప్పాలంటే?
మమ్మీ గురించి చెప్పాలంటే చాలా అంటే చాలా ప్రేమ చూపిస్తుంది నాకు, నా ఒక్కని మీదనే.
అంతమంది
ఆ ఐదు మందిలో నాకు ఒక్కని మీదనే. నేను 15+ కొనుక్కున్నాను నాకు మొన్న. అది కూడా ఏంటంటే మా డాడీతో కొట్లాడి నేను నా ఓన్ పైసలతో కొనుక్కుంటాను, కొనిపించే అవసరం లేదని ఇలా ఇలా చెప్పి కొనుక్కున్నాను. కొనుక్కుంటే ఇక నాకు మంచిగానే ప్రమోషన్స్ వచ్చాయి, చేశాను ఎలక్షన్స్ టైంలో అలా ఇలా అని ఫోన్ కొంచెం మనీ పే చేసి కొన్నాను. తర్వాత ఈఎంఐ కట్టాలి. డాడీని అయితే అడగలేను, ఇన్ని ఇన్ని మాటలు చెప్పానని చెప్పి. ఇక మమ్మీ ఏం చేసిందంటే ఎవ్రీ మంత్ ఎవరికి తెలియదు, మా అక్కలకి తెలిస్తే మమ్మీని తిడతారు, ఇక నువ్వే చెడగొడుతున్నావు కావాలని. ఎవరికి తెలియకుండా మెల్లమెల్లగా ఈఎంఐ పైసలు మా మమ్మీ పే చేస్తుంది, కానీ నేను పే చేస్తున్నట్టు నేముంది అంతే.
ఓహో, ఇప్పుడు తెలిసిపోతుంది ఇంటర్వ్యూలో.
మా చిన్నక్క చెప్తుంటుంది నువ్వే చెడగొడుతున్నావు కావాలని అలా ఇలా అని చెప్తుంది. కానీ మమ్మీ ఎప్పుడు వాళ్ళ మాట పట్టించుకోదు. డాడీకి తెలియకుండా చాలా అంటే చాలా ఇప్పుడు A to Z నేనే తీసుకుంటున్నాను ఇంట్లో వాళ్ళకి తెలుసు, కానీ మమ్మీ సపోర్ట్ ఉందని తెలియదు ఎవరికి.
డాడీ?
డాడీ కూడా చాలా మంచోడు, చాలా అంటే చాలా. ఎలా అంటే అక్క, ఇలా ఎప్పుడు మనము ఒక్కరికి హాని చేయొద్దని ఒకే హోప్తో ఉంటాడు మా డాడీ. ఒకే హోప్తో అందరూ మన వాళ్ళే అనుకోవాలి అది ఇది అని అలా ఉంటాడు. కానీ ముందులో వాళ్ళు అలా అనుకోరుగా, మా డాడీ అలా మంచోడు.
ఓకే, ఈ కమెంట్స్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తావు మరి?
కమెంట్ చేసే వాళ్ళ గురించా, నా మీద కంటే మీ మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ పడితే మీరు బాగుపడతారు. నేను ఎలాగో పడినా పడకున్నా నేను కష్టపడతాను, మీరు నా మీద పడి ఏడిస్తే మీకు ఏం రాదు. వీళ్ళకి ఎలా అయిపోయిందంటే ఇప్పుడు మమ్మీ డాడీ ఏం చేస్తున్నారు అంటే ఒక 10,000 రూపాయల ఫోన్ ఇప్పించేస్తున్నారు. వాళ్ళు ఏం చేయలేరు బేసికలీ, ఒకరి మీద ఏడుద్దామనే ఒకే ఇంటెన్షన్తో నా మీద ఏడుస్తున్నారు. నేను ఫస్ట్ 5,000 కమెంట్స్ రాగానే నేనే షాక్ అయినా ఒక వీడియోకి. 6,000 కూడా క్రాస్ అయినాయి. ఇన్ని కమెంట్లు అసలు పని పాట లేకుండా ఎవరు ఉంటారు ఇంతమంది అని అనుకున్నాను నాకు అది చూసి. ఒక ఆమె ఏం కమెంట్ చేసింది, ఇలా లైక్ అంటే వ్యూస్ కమెంట్ చూడడానికి ఎంతమంది వస్తున్నారు అని అంటే ఆమెకు 30K likes వచ్చాయి ఆ కమెంట్ మీద. అంత పనికి మాలిన వాళ్ళు ఉన్నారు.
నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేసిన మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఇప్పటికి దాచిపెట్టినాయి?
ఇప్పటికీ దాచిపెట్టినామంటే బయటికి వెళ్తూ ఉంటాను, ఫ్రెండ్తో వెళ్ళినాను అని చెప్పి వెళ్తాను, కానీ నేను వేరే వాళ్ళతో వెళ్తాను,
వేరే వాళ్ళతో అంటే?
మన వాళ్ళతో వెళ్తాను అక్క.
ఓకే,
నిన్న నైటే వెళ్ళొచ్చాను, తెలీదు ఫ్రెండ్తో వెళ్ళానని తెలుసు.
లవ్ అయితే అలాంటిదేనా? లవ్ అని చెప్పొద్దు, అలాంటిదని చెప్పాలి.
అలాంటిది ఇప్పుడు ఒకవేళ అది లవ్ అని తెలిసింది అనుకోక, నేను పడుకున్నప్పుడు మాకేం చేస్తుంది అంటే నా ఫోన్ మొత్తం తీసి ఎవరితో మాట్లాడుతుండో అవన్నీ చెక్ చేస్తుంది. అందుకే నేను చెప్పను ఇట్లా ఎవరికి.
దొంగ పనులు చేస్తున్నా అంటే ఎన్ని ఇయర్స్ లవ్ మరి? సారీ, ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్షిప్?
ఫ్రెండ్షిప్ అంటే నేనంటే తనకు చాలా ఇష్టం. 3-4 ఇయర్స్ నుంచి ఇలా అంటే తను వెయిట్ చేసి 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 రీసెంట్గా ఓకే చెప్పానని ఇప్పుడు వరకు ఉంది.
నువ్వు రీసెంట్గా ఓకే చెప్పావా?
చెప్పాను.
ఓకే.
అంటే ఇలాంటివి ఫేస్ చేశాను అక్క నేను కొన్ని. ఫస్ట్ స్టార్టింగ్లో చిన్నప్పుడు ఇలాంటివి చేశాక వద్దనిపించింది. మా ఫ్రెండ్స్ స్టోరీ చెప్పడం వల్ల మనకు వద్దులే, అటు వెళ్ళాననుకో ఇటు కాన్సన్ట్రేషన్ చేయలేను అని ఒక హోప్తో కొన్ని రోజులు వద్దనుకున్నాను. తర్వాత ఇక నాకే అనిపించింది మనకు కూడా ఒక పార్ట్నర్ కావాలి, మంచిగా మూవ్ అవ్వచ్చని.
ఇప్పుడంతా హ్యాపీయేనా? మంచిగానే ఉంటున్నారా?
చాలా హ్యాపీ.
ఇంట్లో తెలుసా మమ్మీకి?
మమ్మీకి తెలీదు, డాడీకి తెలియదు, ఎవ్వరికి తెలియదు. ఇప్పుడు తెలిసిపోతుంది.
ఓకేనా మరి? నువ్వు అన్నీ చెప్పేస్తున్నావు.
ఓకే, ఇప్పుడు ఎలా అయినా తెలిసిపోతుంది అక్క. ఎలా డిగ్రీ కంప్లీట్ అవడానికి వచ్చేసింది, తెలిసిపోతుంది ఎలా అయినా.
అదేదో ఇంకా ఇంటర్వ్యూకి వచ్చాక చెప్పేస్తున్నాను.
నాకు తెలిసి మమ్మీకి తెలుసు అనుకుంటా, కానీ మమ్మీ ఎప్పుడు ఇలా చెప్పదు, తెలుసు మా మమ్మీకి.
అంటే ఇన్ని రోజులు వెయిటింగ్లో పెట్టావా అమ్మాయిని? నీ ఫస్ట్ లవ్ ఏంటి మరి?
ఫస్ట్ లవ్ అంటే 6th class.
6th క్లాస్లో ఫస్ట్ లవ్.
అంటే కొన్ని రోజులు నడిచింది, తర్వాత వేరే స్కూల్కి చేంజ్ అవ్వడం వల్ల ఇలా ఇదైపోయింది.
నువ్వు 6th క్లాస్లోనే లవ్ చేసేసావా?
అప్పుడు చాలా ఉండే అక్క, ఇప్పుడే తక్కువ ఉంది.
అప్పుడు చాలా లవ్లు ఉండే.
లవ్లు అంటే ఒకటే లవ్, కానీ చాలా ఇంకా కోరికలు ఉంటాయి కదా, డైలీ కలవాలి, మాట్లాడాలి, ఇలాంటి ఒక ఇది ఉండేది. ఇప్పుడు అలా ఏం లేదు, నార్మల్ అంతా.
మొత్తానికి ఎన్ని లవ్ స్టోరీలు నడిపించావు? ఏ లెక్క పెట్టుకుంటుండు కింద ఫింగర్స్ పెట్టుకొని.
దీంతో 4, దీంతో 4, దీంతో 4,
జెన్యున్ చెప్పు. అంటే నువ్వు జెన్యున్గా చేసింది 4 అయితే ఓకే,
4, దీంతో కలిపి 4. కానీ మిగతా 3కి మ్యారేజ్ అయిపోయాయి.
మిగతా తిరిగి
చిన్న ఏజ్లోనే అయిపోయిన వాళ్ళు. ఇప్పుడు కంటిన్యూగా బాగా అయితే ఉంది, బాగానే ఉండాలని నేను అనుకుంటాను.
మొత్తానికి లవ్ అంటే ఏంటి మరి?
లవ్ అంటే నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. ప్యూర్ లవ్ అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవడం. మనకు ఫస్ట్ అండర్స్టాండింగ్ ఉండాలి. అండర్స్టాండింగ్ ఉంటే ఏదైనా ఉంటుంది.
ఇంకేమన్నా మాట్లాడతావా?
అన్న గురించి
ఓకే.
మా అన్న నేను అంటే చాలా ఎక్కువ మాట్లాడుకోము, కొట్లాటలే ఎక్కువ ఉంటుంది, కొట్లాట ఎక్కువ ఉంటుంది. మా అన్న ఎలా అంటే చాలా ప్రేమ చూపిస్తాడు కానీ ఇలా బయటికి చూపించాడు. అలాంటి పర్సన్ చాలా మంచి. ఇక నెక్స్ట్ ఇయర్ వెళ్ళిపోతాడేమో అనిపిస్తుంది, తర్వాత చాలా మిస్ అవుతాను అన్నని.
వెళ్ళిపోతాడంటే మ్యారేజ్,
కాదు, మా అన్న ఫైనల్ ఇయర్ ఇప్పుడు, ఇంకో 6 months అయితే తర్వాత వాళ్ళకి ప్లేస్మెంట్ ఉంది ఆస్ట్రేలియాలో.
కానీ ఎక్కువ మాట్లాడుకోరు. ఇప్పటికి కూడా గొడవలు పడతారా ఇంత పెద్దగా అయినా కూడా?
చాలా ఘోరంగా.
ఏ విషయంలో అలా?
నా షూస్ వేసుకు, నా పాయింట్ వేసుకుంటు, నా షర్ట్ వేసుకుంటాను ఒకే రేటు. నేను అన్నవి అన్నీ యూజ్ చేస్తాను కానీ నా ఒక్కడు కూడా ఇయ్యను. అలా దాని బేస్ మీద గొడవ అవుతుంది నాకు, మమ్మీకి, అన్నకి అవుతుంది. ఎలా అంటే నీ చిన్న కొడుకుకి ఇప్పుడు నాది ఏదైనా కావాలంటే ఇప్పిస్తావు, నాకు ఎందుకు చెప్పవని అదొక గొడవ అవుతుంది. ఓకే.
ఓకే. మొత్తానికి మీ అంత ఫ్యామిలీలలో ఫస్ట్ ఎవరంటే ఎక్కువ ఇష్టం నీకు?
మమ్మీ, మా మిడిల్ అక్క.
మిడిల్ అక్క.
ఎందుకంటే మా అక్క ఎలాంటిదంటే ఇప్పుడు మమ్మీ డాడీకి ఇలా నేనైతే చాలా సతాయిస్తాను అక్క. అంటే ఏమనంటే నాకు ఇది కావాలి అది కావాలని. మా ఇంకో అక్కలు కూడా మా అన్న కూడా అంటాడు. మా అక్క ఎలా అంటే మా డాడీ ఏమంటే అదే, మా డాడీ మాట ఎప్పుడు ఇది చేయదు. నాకు కూడా అలా అవ్వాలని ఉంటుంది కానీ నేను ఎప్పుడు కాలేనేమో అనిపిస్తుంది. చాలా అంటే చాలా మంచిది. అంటే ఇలా డాడీని మమ్మీ డాడీని అర్థం చేసుకోవడం, నన్ను తిడుతుంటుంది ఇలా మనీ వచ్చినప్పుడు ఇవ్వచ్చుగా ఇంట్లో, ఇంకా సపోర్టివ్గా ఉంటుంది అలా ఇలా అని తిడుతుంటుంది. చాలా మంచిది. అలా అవ్వాలని నాకు కూడా ఉంటుంది కానీ నేను అవ్వలేనేమో ఇలా సతాయించకుండా అలా అని అనిపిస్తుంది.
Okay, thank you so much Rajesh. And మంచిగా ఎదుగు లైఫ్లో, నిజంగానే ఎవరిని పట్టించుకోకు. అంటే వాళ్ళ ఏమంటారు, వాళ్ళ కమెంట్సే మనకు ఎదుగుదల, అదొక్కటి గుర్తుపెట్టుకొని మంచిగా సక్సెస్ అవ్వు. మీ డాడీ కోరిక, ఓకేనా? సక్సెస్ఫుల్ అవ్వు. And thank you so much.
Thank you అక్క, పిలిచినందుకు మీకు thank you. నాకు అంటే నాకు నేను ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అని అనిపించింది, అందుకే వద్దామని అనిపించింది. Thank you so much.
Okay, చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. Signing off Keerthi.